ఆయన పక్క ఎలా ఆయన భక్తు ఎలా
అదే. దాన్ని
అంత వర్కర్స్ మా వాళ్ళు చేసేస్తారు.
ఆపుతూ వెళ్ళండి.
నిలవరు నాయన.
ఆఫీసర్స్ రెంట్స్ పెట్టాలి.
పొలాలు ఉన్నవాళ్ళు కూడా ఓనర్స్ ఉంటారు, వాళ్ళు ఇచ్చేస్తారు.
వాళ్ళు కూడా ఇవ్వచ్చు. అవును, ప్రైవేట్ కదా.
వాళ్ళు ఇస్తుంటారు. మన ల్యాండ్స్ కంటే ప్రైవేట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి. డిఎస్ గారికి అంత అవగాహన ఉంది కదా.
సరే.
మీరు ముందు పోతే మంచిది. చాలా అవసరం.
టైం సరిపోదుగా.
నేను పోయిన Sivarathri ట్రై చేస్తున్నాను.
మళ్ళీ వెనక్కి రా, మళ్ళీ కొద్దిగా.
వాళ్ళే చేయాలి కదా. Let me talk to 1.5. 1.5 half అన్నారు కదా.
త్రికోటేశ్వర స్వామి శుభాకాంక్షలు. ఇవాళ Kotappakonda మీద మరి మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి యొక్క విజిట్ గురించి సమ్మిట్ జరగటం జరిగింది. దీనికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, జమీందార్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అధికారులందరూ కూడా అటెండ్ అయ్యారు. ముఖ్యంగా Pawan Kalyan గారు, మన డిప్యూటీ సీఎం గారు గురువారం ఉదయం అంటే 22వ తేదీ ఉదయం 10 గంటలకు మరి Kotappakonda దగ్గర హెలికాప్టర్లో ల్యాండ్ అవుతారు. మరి వాళ్ళు ల్యాండ్ అవడానికి కూడా పర్మనెంట్గా ఒక హెలీప్యాడ్ ఒకటి తయారు చేయడం జరిగింది. అంటే రేపు రాబోయే కాలంలో కూడా హెలీప్యాడ్ను వాడుకోవడానికి వీలుగా పర్మనెంట్ హెలీప్యాడ్ను ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. ఆ 10ంటికి వారు దిగిన తర్వాత 10:30కి ఆ టైంలో మరి ఘాట్ రోడ్డు మీదుగా Kotappakonda వస్తారు. ఇక్కడ 10:15 కల్లా కూడా మరి దేవుడి దర్శనానికి రావటం, 10:30కి అక్కడ అయిన తర్వాత మరి కిందకి రావడం జరుగుద్ది. 11:15 కల్లా మరి కొత్తపాలెం నుంచి Kotappakonda వచ్చే బీటీ రోడ్ ఒకటి శాంక్షన్ చేశారు 4-5 కోట్లతోటి. దాన్ని కూడా ఓపెన్ చేయడానికి Pawan Kalyan గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా గిరి ప్రదక్షిణ రోడ్డు కూడా Pawan Kalyan గారు డిపిఆర్ తయారు చేసి దాన్ని శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు చూసుకొని దేవుని దర్శనం చేసుకొని Pawan Kalyan గారు 10ంటికి వచ్చి 11:30 కల్లా ఇక్కడ నుంచి మరి వెళ్ళిపోతారనమాట. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి పోలీస్ వ్యవస్థ కానీ ఆర్ఎండ్బి అందరూ అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీన్ని విజయవంతం చేయడానికి TDP, Janasena, బీజేపీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది.